ఎవరైనా సరే ఇంకా పింఛన్లు విడుదల చేయలేదని అంటున్నారండి. మాలాంటి వాళ్ళు ఏమైపోతామండి, ఇప్పుడు దాకా విడుదల చేయలేదు. ఇప్పుడు ఉన్న పింఛన్లే తీసేస్తున్నారు. మాలాంటి వాళ్ళు మేము ఎక్కడికి వెళ్ళి బతకగలం సార్? మాకు ఏదైనా మాకు ఆదాయం చేయండి సార్. నాకు కాలు చేయ హ్యాండిక్యాప్ ఉంది సార్, నేను పని చేసుకోలేను సార్, నేను ఇంటికాడే ఉంటాను
Welcome to Politikos Media. గత రెండేళ్లుగా పెన్షన్కు అప్లై చేస్తున్న తనకు పెన్షన్ రావడం లేదని, అధికారులు ఎవరు స్పందించడం లేదంటూ విశాఖ జిల్లా కలెక్టరేట్కు వికలాంగులారు వచ్చింది. ఆమెతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, ఏంటి మీ సమస్య?
సార్. గత ప్రభుత్వంలో నేను పింఛను పెట్టానండి, పేరు వచ్చింది, నేమ్ వచ్చి తంబేయించుకునే టైంకి మీ పింఛను క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పేసి అన్నారండి. మళ్ళీ రెండు సంవత్సరాల నుంచి ఇంకా కొత్త పింఛన్లు విడుదల చేయలేదు అని చెప్పేసి మన సచివాలయం సిబ్బంది ఏంటి, మన కమిషనర్ ఏంటి, ఎవరైనా సరే ఇంకా పింఛన్లు విడుదల చేయలేదని అంటున్నారండి. మాలాంటి వాళ్ళు ఏమైపోతామండి, ఇప్పుడు దాకా విడుదల చేయలేదు. గత ఈ సంవ ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరము సంవత్సరంన్నర అయిపోతుంది సార్. ఇప్పుడు ఉన్న పింఛన్లే తీసేస్తున్నారు. మాలాంటి వాళ్ళు మేము ఎక్కడికి వెళ్ళి బతకగలం సార్? మాకు ఏదైనా మాకు ఆదాయం చేయండి సార్, మాకు ఆధారం చూపించండి సార్. మేము అదే కోరుకుంటున్నాం సార్. ప్రభుత్వం నుంచి మాకు స్పందించమని కోరుకుంటున్నాం సార్.
ఓకే, ఏంటమ్మా మీ సమస్య ఏంటి? మీ
నాకు కాలు చేయ హ్యాండిక్యాప్ ఉంది సార్, నేను పని చేసుకోలేను సార్, నేను ఇంటికాడే ఉంటాను. మ్యారేజ్ అయిందండి, మా ఆయన కూలి పని చేసుకుంటూ ఉంటారండి.
ఓకే, సో మరి ఈ పెన్షన్ వస్తే దీని మీద ఆధారపడాలి మీరు.
అవును సార్, దీని మీద ఆధారపడే ఉంటుందండి నాకు.
సో ఎన్ని సంవత్సరాల నుంచి తిరుగుతున్నారమ్మా ఆఫీసుల చుట్టూ మీరు?
మేము ఐదు సంవత్సరాల నుంచి తిరుగుతున్నానండి.
సో మీకు సదరన్ సర్టిఫికేట్ ఎప్పుడు వచ్చిందమ్మా మీరు? అంటే రెండు వేల ఇరవై మూడులో వచ్చింది.
రెండు వేల ఇరవై మూడులో వచ్చింది సార్.
సో అప్పటి నుంచి తిరుగుతూనే ఉన్నారు, కానీ ఎవరు స్పందించట్లేదు.
తిరుగుతూనే ఉన్నాను సార్, స్పందించలేదు.
మరి ఎందుకు మీకు పెన్షన్ రావట్లేదు అడిగారా అధికారులను?
అడిగాం సార్, ఇంకా విడుదల చేయలేదు కొత్త పింఛన్లు అని చెప్పేసి అంటున్నారండి. గత ప్రభుత్వంలో పెట్టుకున్నది కూడా పేరు వచ్చి తంబేయించుకునే టైంకి అమౌంట్ ఇచ్చే టైంకి క్యాన్సిల్ కొట్టేశారు సార్. నాది ఎందుకు క్యాన్సిల్ కొట్టారు అన్నది కూడా వాళ్ళు రెస్పాండ్ అవ్వలేదు, నాకేం చెప్పలేదు సార్.
సో మరి ఇప్పుడు మీకు ఏం న్యాయం కావాలి చెప్పండి, ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు పింఛను వచ్చేలాగా న్యాయం చేయాలని కోరుకుంటున్నాను సార్ ప్రభుత్వం ద్వారా.
ఓకే, సో ఇవాళ మీరు కలెక్టరేట్కి ఎందుకు వచ్చారు?
నాకు పింఛనీ రావట్లేదని కూడా కలెక్టర్ దగ్గర ఆదేశించడానికి వచ్చాను సార్.
వచ్చారు. సో రైట్. అయితే ఈ మానసిక ఏదైతే వికలాంగురాలు ఉన్నారో ఈమెకి గత రెండు సంవత్సరాల క్రితం ఈ కేజీహెచ్లో చికిత్స అంటే సదరం సంబంధించిన పరీక్షలు చేసిన అనంతరం ఇప్పటి వరకు కూడా అర్జీ పెట్టుకున్నా తనకు పెన్షన్ రాలేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఎందుకంటే తనకు చెయ్యి కాలు పనిచేయడం లేదని, కేవలం ఇంట్లోనే ఉంటూ జీవనం గడపాల్సిన పరిస్థితి ఉందని, కేవలం తన భర్త తెచ్చిన కూలి డబ్బులతోనే జీవనం గడిపిస్తున్నానని ఆవేదన వ్యక్తం చేస్తుంది. అధికారులు స్పందించి తనకు పెన్షన్ ఇవ్వాలని ఆమె కోరుతుంది. ఎన్నో ఆఫీసు చుట్టూ తిరిగినప్పటికీ కూడా తనకు ఎటువంటి ఆదరణ లభించడం లేదంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేస్తుంది. సో ఇప్పటికైనా అధికారులు స్పందించి తనకు పెన్షన్ ఇప్పించాలని కోరుతూ విశాఖ జిల్లా కలెక్టరేట్లో కలెక్టర్కు అర్జీ ఇచ్చేందుకైతే వచ్చానని చెబుతుంది. కెమెరామెన్ ముఖేష్తో కిరణ్, Politikos, విశాఖ నుంచి.
ఎవరైనా సరే ఇంకా పింఛను విడుదల చేయలేదని అంటున్నారండి. మాలాంటి వాళ్ళు ఏమైపోతామండి, ఇప్పుడు దాకా విడుదల చేయలేదు. ఇప్పుడు ఉన్న పింఛన్లే తీసేస్తున్నారు. మాలాంటి వాళ్ళు మేము ఎక్కడికి వెళ్ళి బతకగలం సార్? మాకు ఏదైనా మాకు ఆదాయం చేయండి సార్. నాకు కాలు చేయ హ్యాండిక్యాప్ ఉంది సార్, నేను పని చేసుకోలేను సార్. నేను ఇంటికాడే ఉంటాను.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.